జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం పుట్టిన నెల మన ప్రవర్తన, లక్షణాలపై ప్రభావం చూపుతుందంటారు. వారు పుట్టిన నెలను బట్టి వ్యక్తి ప్రవర్తన ఉంటుంది. మార్చి నెల ప్రారంభమైంది. ఈ సందర్భంగా మార్చి మాసంలో పుట్టిన వారికి ఎలాంటి లక్షణాలుంటాయి, వీరిలో ఉండే ప్రత్యేకతలేవో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మార్చిలో జన్మించిన వ్యక్తుల్లో ఇతరులతో పోలిస్తే 5 ఉత్తమ వ్యక్తిత్వ లక్షణాలు ఉంటాయట. అవి ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్చి నెలలో జన్మించిన వ్యక్తులు సహజంగానే మంచి జ్ఞానవంతులు. వారు తమ సమస్యలను సులభంగా పరిష్కరించే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మార్చి నెలలో జన్మించిన వారికి కష్టపడే తత్వం బాగుంటుంది. అలాగే వీరికి అంతర్దృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరికి వ్యతిరేకంగా ఎవరైనా కుట్ర పన్నితే ఈజీగా దాన్ని గుర్తించి పరిస్థితులను మార్చడానికి సిద్ధంగా ఉంటారు. మార్చిలో జన్మించిన పిల్లలు ఉల్లాసమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు ఉల్లాసంగా, ఆనందంగా ఉండే వ్యక్తులతో సమయం గడపడానికి చాలా ఇష్టపడతారు. మార్చి నెలలో జన్మించిన వ్యక్తులు కరుణామయులు, ఉదారంగా ఉండే వ్యక్తులు. వీరు స్వార్థపూరితంగా అస్సలే ఉండరు. తమ చుట్టూ ఉన్న వారిపై అధిక ప్రేమ చూపిస్తారు. మార్చిలో పుట్టిన వారు చూడటానికి సాధారణంగా కనిపించినా సైద్ధాంతిక పరమైన విషయాలపై చాలా సీరియస్గా ఉంటారు. వీరు ఏ విషయమైనా అవగాహన పెంచుకున్న తర్వాతే మాట్లాడతారు.